ఈ మధ్యకాలంలో కేంద్రం పెద్దలు Chandrababu నాయుడు గారిని పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఎందుకంటే ఎప్పుడైతే కూటమితో చేతులు కలిపి మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినాయో, Jagan ని గద్దె దించాయో, ఒక అతిపెద్ద పార్టీని అధికారంలో ఉన్న పార్టీని గద్దె దించాయో, ఖచ్చితంగా బాబు గారి సత్తా ఏంటి అనేది అందరికీ తెలిసింది అనేది. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్రానికి వచ్చిన 16వ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అరవింద్ పనగాడియా కూడా Chandrababu ని ఆకాశానికి ఎత్తేశారు, పొగడ్తలతో ముంచెత్తారు. ఎందుకంటే ఆయన ప్రపంచ ప్రఖ్యాత ఆర్థికవేత్త పనగాడియా అంటే ఆయన నోటి నుంచి Chandrababu గారికి ప్రశంసలు రావడం అంటే అంత తేలికైన విషయం కాదు. ఇది బాబు గారిని కూడా చాలా ఆనందింపజేసిన అంశం. బాబు విజన్ గురించి తనకు ఎప్పుడో తెలుసు అంటూ పనగాడియా వ్యాఖ్యానించారు. నీతి ఆయోగ్లో ఇద్దరం కలిసి పనిచేసిన విషయాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. బాబు విజన్కు అప్పుడే తాను ముగ్ధుడినయ్యాను అంటూ కూడా పనగాడియా వివరించారు. మనం రేపటి గురించి ఆలోచిస్తాం, Chandrababu వచ్చే కొన్నాళ్ళ గురించి స్వప్నిస్తారు అని అన్నారట. అంతేకాదు, నీతి ఆయోగ్లో పనిచేసినప్పుడు Chandrababu తో కలిసి అనేక విషయాలు పంచుకున్నానని, ఆయన ఆలోచన దృక్పథం, ముందు చూపు వంటివి తనకు ఎంతో ఆకట్టుకున్నాయని చెప్పుకొచ్చారు. 2047 విజన్ కోసం శపిస్తున్న Chandrababu స్వప్నం సాకారం కావాలని కోరుకుంటున్నట్లు కూడా చెప్పారు. అంటే ఒక రకంగా ఇక్కడ ఈయన పనగాడియా వచ్చి మాట్లాడడం, ఇక్కడ అది కూడా 16వ ఆర్థిక సంఘం ప్రతినిధులు రాష్ట్రానికి వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా తీరాన ఉన్న హరిత హోటల్లో బెర్మ్ పార్క్లో మర్యాదపూర్వక విందైతే ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ప్రఖ్యాతి పొందిన గిరిజన హస్తకళ ప్రదర్శన స్టాళ్లను కూడా ఆ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. సృజనాత్మకతకు అద్దం పట్టే విధంగా హస్తకళ కళాకారులు ప్రదర్శించిన చేనేత మగ్గం, అలాగే జముకు వాయిద్యం వంటి సంప్రదాయ వస్తువులు, తోలు బొమ్మలాట లాంటి కళాకృతులు, ప్రదర్శనల వైవిధ్యాన్ని, వాటి ప్రత్యేకతల గురించి అతిథులైన ఆర్థిక సంఘం చైర్మన్, ఇతర సభ్యులకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలియజేశారు. ఏదేమైనా ఈ సందర్భంగా బాబు గారిని ఆయన పొగిడిన తీరు, 2047 విజన్ 2047కు సంబంధించిన ఆయన కళ గురించి ఆయన మాట్లాడడం అనేది టీడీపీ నేతల్లో సైతం జోష్ మరింత పెంచింది.